హాయ్ బావా.
Hi.
Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీ పొలాలు చూపించండి, మీ పొలాలు చూపించండి అని. ఊరికా నుంచి అయితే వచ్చేసాము. మొన్న అయితే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాము కదండి, అందుకని చేనుకు రావడానికి కూడా చాలా టైం పట్టింది. అందుకని చెప్పేసి ఈరోజు నేను, మా ఆయన, అక్షయ్ అయితే ముగ్గురం చేనుకి అయితే వచ్చేసాము. చూడండి మా చేను ఎలా ఉందనేది. మా కష్టం అంతా, మా ప్రతిఫలం అంతా ఇదేనండి. మా ఆయన కష్టార్జితం. ఎందుకు అరవాలా, ఎందుకు?
బాస్ కచ్చా బాస్ కట్ట కాబశం నా కచ్చా దేతం అండి. ఇదైతే నా కచ్చా దేతం. చేను చూడండి ఎట్టుంది, ఏ విధంగా ఉంది. పంట సొత్తంది కళ్ళు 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 తిరిగి పోతుంది.
మా కష్టానికి ప్రతిఫలం అనేది మొత్తం ఇదేనండి. అసలు చేను చూస్తే నేను కడుపు నిండిపోతుంది, మాకైతే అంత ఆనందంగా ఉంది. నేనైతే చాలా రోజులు అవుతుందండి, ఎందుకంటే ఇంకా పిల్లాడు ఉండిపోయాడు, అందుకని చెప్పేసి ఇంకా చేను రావటం కుదరలేదు. చేను కలుపు తీసినప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడంటే ఫస్ట్ టైం రావటం. అసలు చేను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అసలుకి ఏదైనా మనం పెట్టే పెట్టుబడి, మనం చేసే ప్రతిఫలం అంతా ఇలానే ఉండిద్దని ఒకసారి అనిపించిందండి. అసలు ఈ పంట చూస్తుంటే నాకు కూడా అలానే ఉంది. ఇంకా అదేవిధంగా అక్షయ్కేమో వాటర్ బాటిల్ను అలానే ఒక కాయ వేసుకొచ్చాడు, దానిమ్మకాయను చక్రాలు కొన్ని ఇంక తింటా వచ్చాడు. ఇంకా అదేవిధంగా అక్షయ్, అక్షయ్ హాయ్.
హాయ్ చెప్పురా, హాయ్.
ఓయ్ అక్షయ్, ఊయింది ఇక్కడ పడిపోయింది బావా. ఆహా, అంటే వర్షానికా, మొన్న వర్షానికా లేక బరువు ఎక్కువయ్యా? మీకెళ్ళి ఏ పంట వేస్తారో కామెంట్ చేయండి. మాకల్లా అయితే మేము మాగాడేసాము 6 ఎకరాలు. 6 ఎకరాల్లో ఇది ఒక 3 ఎకరాలు ఉందండి ఇక్కడైతే, అటు పక్క అయితే 3 ఎకరాలు ఉంది.
హాయ్ అంట.
హాయ్
హాయ్ హాయ్.
హాయ్ అక్షయ్. మా అక్షయ్ హాయ్ కూడా చెప్తున్నాడండి ఈ మధ్య. ఇంకా ఆశ్రిత వచ్చేసి, ఆదర్శ్ వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక ఇచ్చిందని చెప్పేసి నేను, మా ఆయన, ఇంకా అదే అక్షయ్ని ఇంటికాడ ఎవరు లేరండి పట్టుకోవడానికి, అందుకని చెప్పేసి అక్షయ్ని అయితే తీసుకొని వచ్చాను.
సరేనండి, కాకపోతే పడిపోయిందండి. ఇది కొద్దిగా మనసు ఇదిగా ఉన్నట్టుంది.
మా ఆయన అయితే చూస్తున్నాడు, వినండి.
చేను అయితే కొద్దిగా పడిపోయిందండి. అదే కొద్దిగా మనసు ఏదో ఇదిగా ఉంది. ఇంకేది పడకుండా ఉంటే దేవుడి దయ వల్ల అంత మంచిగా బాగానే ఉంటుంది.
పడటం అంటే కొంచెం బరువు ఎక్కువై పడింది కదా బావ, అంతే కదా పంట.
పంట
ఇక ఈ కంక అనేది బాగా విచ్చి విత్తనం బాగా వచ్చేసిందండి, అందుకని చెప్పేసి బరువు ఎక్కువై పడిపోయింది. అసలు చేంజ్ చేస్తుంటే ఇంకా కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. ఇంక మేమైతే దీనికి చాలా పెట్టుబడి పెట్టామండి. ఎంత పెట్టుబడి పెట్టామంటే అంత పెట్టుబడి పెట్టుకున్నాము. ఇంకొక మా పండగలోపు అయితే వరి వచ్చేసిద్దండి కోతకి. బా మన పండగలో వచ్చింది కదా.
ఇంకేమైనా అయిపోయినట్ట, అయిపోయినట్టే.
మన పంటకి నాటికి ఇంకెన్ని ఒక 4 రోజులు, నెల గట్టిగా ఒక 4 రోజులు అయితే కోతకు వచ్చేసిద్ది.
అంతే.
ఇక ఈ విధంగా అయితే పండిపోయింది. చూడండి ఎంత బాగుందో. బావా, మన ఫ్రెండ్స్కి ఎవరికైనా వడ్లు కావాలంటే కామెంట్ చేయండి.
కామెంట్ పెట్టండి, మీకు అవసరమైతే డెలివరీ చేసి పంపిస్తాను. బస్తాలు అయితే పార్సిల్ కూడా పంపిస్తాను.
ఇటు పక్క అయితేనేమో పొగాకు వేసారండి. ఇప్పుడే అనుకుంటా వేసింది, ఇప్పుడేనా బావ వేసింది?
ఇప్పుడే నాటారు, కొత్తగా నాటారు ఇప్పుడే మొక్కలు అయితే ఇప్పుడే కొత్తగా
ఆహా, అంటే ఇటు పక్కే మేము మాగాడేసామండి, ఇటు పక్కే మెట్ట చేసి పొగాకు వేసారు. ఇంక మా చేంజ్ చేస్తుంటే మా ఆయనకైతే కన్నుల విందుగా ఉంది. అసలు లోన నీళ్ళు నేను చూసా బాబా.
నీళ్ళు పెట్టాలి, నీళ్ళు పెట్టాలి.
ఎండ కూడా అంత కాయట్లేదండి, అందుకని చెప్పేసి అక్షయ్కి కండవేయలేదు. మళ్ళీ కండ వేయకుండా ఏంది మీ పిల్లల్ని ఏంది అటు చేస్తున్నారు అటు తిప్పుతున్నారు అనుకున్నారు.
అన్నీ ఉండాలని.
చల్లగా ఉంది, చాలా చాలా చల్లగా ఉంది వాతావరణం అయితే. అసలు మంచు అయితే వామ్మో, అసలు మన తెల్లవారుజాము సాయంత్రం పూట 5ంటికాంచే మంచు కురుస్తుంది కదా. ఆ విధంగా ఇంజిన్ ఆడించుకుంటే కాలువ కాడ ఇలాగైతే నీళ్ళు వస్తాయండి. ఇంకా ఎందుకంటే ఇదే లాస్ట్ అని నీళ్ళు పెట్టుకుంటే చేను బాగుంటుంది, కంకి అనేది బాగా వచ్చింది. అందుకని చెప్పేసి ఇలా పైపుల ద్వారా అయితే నీళ్ళు వేసుకుంటాము మేము. ఇటు అనేది కాలువ రాదు. మా ఆయన చూడండి పప్పు కాలువ ఎటు వస్తుందా, నీళ్ళు ఎటు వెళ్తున్నాయి అని చూస్తూ ఉన్నాడు. వస్తే నీళ్ళట ఇంకా నేను వచ్చేసాము, ఇంకా అక్షయ్ అయితే ఎత్తుకున్నానండి. మా ఆయన వచ్చేసి ఇంకా అవన్నీ నీళ్ళు కడతా ఉన్నాడు. అక్షయ్ హాయ్ చెప్పమా. హాయ్. ఈడొక్కడు మాకు స్కూల్కి వెళ్తే ఇంక మాకు బాధ అనేది ఏమి ఉండదండి. ఇంకో ఈడే మాకు చిన్న బుడ్డగాడు. అలానే మా ఆయన వచ్చేసి ఇంకా ఆ విధంగా వాటర్ అనేది ఈ యువతల చేలోకి రాకుండా అలా కట్టేసుకుంటూ ఉండాలి. మా ఆయన చాలా కష్టజీవి అండి. ఎంత కష్టజీవి అంటే అంత కష్టజీవి. 6 ఎకరాలు ఊరు కాని ఊరిలో పండించాడండి. అసలు ఈ ఊరు మా ఊరు కూడా కాదు ఈ పొలం అనేది. మా ఊరు వచ్చేసి సౌపోడు. చాలా ఎన్ని కిలోమీటర్లు ఉండేది బావా?
4 కిలోమీటర్లు.
4 కిలోమీటర్లు ఉండేదండి ఈ చేనికి మాకు 4 కిలోమీటర్లు. అయినప్పటికీ దేవుడి దయ వల్ల మేము ఇంకా దేవుడి మీద భారం వేసుకుని ఇక్కడైతే పొలం వేసుకున్నాము. ఇంకా ప్రస్తుతానికైతే అంతా బాగుందండి. కోతకి వచ్చే టైంకి ఎలా ఉండిద్ది అనేది కొంచెం టెన్షన్, అంతే ఏం లేదు. ఎందుకంటే కోతకు వచ్చే టైంకి వర్షం ఏమైనా పడితే చేలు మొత్తం పడిపోతాయండి. అందుకని చెప్పేసి కొంచెం భయము. అంతా బాగానే ఉంది చేలన్నీ. ఎండ మట్టికి కొంచెం కాస్తుంది.
సరే అండి, ఇదిగో ఈరోజు ఈ విధంగా అయితే మోటార్ అయితే వేసుకోవాలి. నేను చేను చూశారు కదా, చేను ఎట్లా ఉంది కామెంట్లో పెట్టండి. మరి మీకు తెలిసిందేనండి, కష్టజీవి అంటే ఎవరైనా నేనే. మరి చూశారు కదా, పొలం అయితే నాది ఇక్కడ కాదండి, నేను చాలా దూరం చేసుకుంటున్నాను పొలం అయితే. మరి దేవుడి దయ అదంతా. ఇప్పటికైతే బాగానే ఉంది. ఇంకోసారి టిప్పు ముందేద్దామని చూస్తున్నాను. ఇంకోసారి టిప్పు కూడా ముందేస్తాను. వేస్తే కత్తి చేలు అనేవి బాగుంటాయి, ఇంకా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది ఇంకో టిప్ ఎత్తే. సరే అండి, దీనికి పెట్టుబడి చాలా పెట్టుబడి పెట్టాను, అదంతా దేవుడి దయ. మరి ఇంజిన్ అయితే పెట్టుకోవాల్సిందే. నేను ఇంకో చేను కాడికి వెళ్ళాను. మళ్ళీ అక్షయాన్ని కూడా తీసుకొచ్చాను. అక్షయ్ హాయ్ చెప్పు, అక్షయ్ హాయ్ చెప్పు. సరే అండి, చేను కాడికి ఇంకో చేను కాడికి వెళ్దామండి. సరే అండి, ఇదే నా ప్రపంచం, ఇదే నాకు సంతోషం. చాలా పెట్టుబడి అయితే పెట్టుబడి పెట్టాను ఈ చాలకి. ఎంత కృషి చేశాను అంటే అంత కృషి చేశాను. మరి దేవుడు నాకు ఇచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉండేది మీకు రేపు కోత కోసేటప్పుడు చూపిస్తాను. పంట పండిన తర్వాత అంతా ఇదే నా ప్రపంచం అంతా, ఇదే నా ప్రపంచం అంతా, ఇదే నా ప్రపంచం అంతా. సరేనా?
సరే అండి, ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇదిగో అక్షయ్ చూడండి ఒక్కడే అలా ఆడుకుంటా. అరే దానిమ్మకాయ ఇచ్చానండి, అదైతే తింటా ఉన్నాడు.
మా కష్టార్జితం ఇంతేనండి. ఈ కష్టానికి ఒక లైక్ చేయండి, చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? Thank you.